నెక్స్ట్ సె మెంబర్ మాట్లాడే ముందు అదే సభాపతిగా ఈ చైర్లో వన చైర్లో కూర్చున్నప్పటికి కూడా సభాపతిగా నాకు కూడా అనేక విషయాలు చూస్తుంటే ఆవేదన కలుగుతుంది రెండు విషయాలు చెప్పాలనేటువంటి విషయం అనుకుంటున్నాను నేను మనం చూస్తున్నాం రోజు టీవీలో కానీ సోషల్ మీడియాలో కానీ వాళ్ళు రష్మిట్లో కానీ ఆ మాట్లాడే తీరు ఏమిటండి అర్థం కాదు మళ్ళీ మేమే వస్తాం లాగ పేక పోసేస్తాం ఏంటండి అంతు చూస్తాం మాటలు రపరపాట సినిమా సినిమా డైరీ రపరపాటో ఏంటంటే నాకు అర్థం కావట్లేదు ఒక రాజకీయ పార్టీ ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడరండి ఉంటే రాజకీయాల్లో రామారావు గారి దగ్గరికి పో రాజకీయాల్లో ఉన్నాం ఒకటే చెప్తాను నేను రాజకీయ పార్టీలు అన్న తర్వాత ప్రజాస్వామ్యం ఓడుతూ ఉంటాం గెలుస్తూ ఉంటాం మహానుభావుడు ఎన్టీ రామారావు గారే ఒక టైంలో ఓడిపోయాం అందరు పార్టీలు కానీ ఎప్పుడైనా మాట్లాడి ఇందిరాగాంధీ ఓడిపోలేదండి మహానాలు అంటే ఓడిపోతే రఫరఫా ఏంటి నాకు అర్థం ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యం ప్రజలు కూడా ఖండించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ వేదిక ద్వారా మనకి చేయాలని ఉద్దేశం వీరు చూసారు ఇవేళ అంటే నేనేమంటానంటే నేను మీలా విమర్శించకూడదు కాబట్టి కొంచెం వస్తుంది ఆవేశం వస్తుంది కానీ కంట్రోల్ చేసుకొని మాట్లాడాల్సి వస్తుంది ఏం చేస్తామంటే నేను చూశాను ప్రజాస్వామ్యంలో గెలవచ్చు ఓడిపోవచ్చు రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అందరు నాయకులు ముందుకు వెళ్ళాలి తప్పించి కృష్ణం వచ్చి మాట్లాడాలండి సరే లాస్ట్ టైం గెలిచావు ఏం చేసావు రాష్ట్రానికి సార్ నాశనం చేశారు మనం కళ్ళాలు చూసాం ప్రజలు కళ్ళాలు చూసారు అందుకే మన బుద్ధి చెప్పారు ఇప్పుడు ఏం చేయాలి నీ డ్యూటీ ఏంటి అది ప్రతిపక్షంగా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలని మీరు అమలు చేయడం కోసం ప్రయత్నం చేయాలి అది రాజకీయ నాయకుల లక్షణం మీ అందరికీ తెలిసిందే కాదు అనట్లేదు ప్రజలకు చెప్తున్నాను నేను ఈ వేది ద్వారా ప్రజలకి ప్రభుత్వం ఎక్కడైనా పొరపాట్లు చేస్తే అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడు ప్రజా సమస్యలు అసెంబ్లీ చర్చించు ప్రభుత్వం రిప్లై ఇస్తుంది ప్రభుత్వం మీద ఒత్తిడి తీసిరా మంత్రులు ఉంటారు ఇక్కడ సభలో ముఖ్యమంత్రి గారు ఉంటారు ఉప ముఖ్యమంత్రి గారు ఉంటారు అందరూ సభ్యులు ఉంటారు మాట్లాడి సభలో పనులు చేయించుకొని కాన్స్టిట్యుకి ఎవరు చెప్పు అరే సభకు రావు ఆ ఎమ్మెల్యేని రానివ్వు కొలు మాత్రం పంపిస్తున్నారు రెండు రోజులు రెండు కొచుల్లు సభకు రానప్పుడు కొంచులు ఎందుకే ఇద్దరికి అవకాశం పోతుంది కదా అని చెప్పి నేనేమంటానంటే ఇది ఇది ప్రజాస్వామ్యంలో ఇది పద్ధతి కాదు ప్రజలందరూ దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను ఎందుకంటే నేను చూసాం గతంలో మనం కూడా హిస్టరీలోకి వెళ్ళాలండి చాలామంది పెద్దలు ఉన్నారు కాదంటలేదు కొత్త కొత్త వచ్చారు ఉమ్మడి రాష్ట్రంలో గౌతి లచ్చన్న అని మీరు ఇప్పుడే పేరు విన్నారండి అందరికీ స్వతంత్ర సమర యోధులు అతను ఇప్పుడు శిరీష తాతగారే మన ఎమ్మెల్యేగా తాతగారు మా గారు గౌతి లచ్చన్ గారి శిష్యులు స్వతంత్ర పార్టీ నక్షత్రం గుర్తు నా పార్టీలో మా తాతీగారి గారు ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే గెలిచారు వారు వారి నాయకత్వంలో అతను ఒకసారి ఫార్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబెర్స్తో ఎమ్మెల్యేలు గెలిచారు వారి గురువు గారు రంగా రంగాదన్ ఇప్పుడు నాకు ఈ గుర్తు లేదు కానీ ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ మెంబర్స్ గెలిచారు ఆ పార్టీ నుంచి డెబ్బై ఎనిమిదిలో ఇప్పుడు డెబ్బై ఎనిమిదే డెబ్బై ఎనిమిదే జనతా పార్టీ నుంచి అరవై అరవై మంది సభ్యులు గెలిచారండి ఆ పార్టీలో గెలిస్తే ఏమైందంటే గౌతి లచ్చన్ గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు నెంబర్ సరిపోయిందని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి చెప్తున్నాను మీరు మాట్లాడాల నెంబర్ సరిపోయిందని గౌతి గారికి ప్రతిపక్ష పక్ష హోదా ఇచ్చారు కానీ కొంత రాజకీయ ప్రభావం వల్ల కొంతమంది మెంబర్లు పార్టీ వదిలేపోయారు గౌతిల గారిని ప్రతిపక్ష దిగుపం ఎవరు అడగలేదు సభలో అతను అంటే మహా గౌరవం కానీ గౌతిలచ్చన్ గారు రోజు సభకు వచ్చి నా సబ్జెక్టు నన్ను తెలిసి వెళ్ళిపోయారు కొంతమంది ఏంటి ప్రతిపక్షంలో హోదాలో ఉండే అర్హత నాకు లేదు నేను రాజీనామా చేయని వెళ్ళిపో అదే మనిషి అంటే అది నాయకత్వ అంటే ఏంటిది గారు ఎవరు డిమాండ్ చేయలేదు డిమాండ్ చేయకపోయినా నేను ఉండడానికి నాకు మెంబర్ సరిపోలేదు నేను రాజీనామా చేస్తాను వెళ్ళిపోయారు అది రాజకీయ నాయకులకు ఉండేవాళ్ళ మనస్తత్వం నాయక నాయకత్వం దాని విలువలు అది గుర్తు చేస్తున్నాను నేను ఇప్పుడు అంటే నెంబర్ లేకుండా రాగిందికి ఎవరు ఏంటంటే ఒక ఆమె కోర్టుకేసాడు హైకోర్టు వేసేది సుప్రీం కోర్టు వేసుకుంటే వేసుకోండి అలాంటి ప్రజాస్వామ్యం ఉంది మనకు నిబంధనలు ఉన్నాయి రూల్స్ ఉన్నాయి దాంట్లో అక్కడికి వెళ్తాను తప్పించి నీకు భయపడి ఎలా చేస్తాను నేను నేను మొన్న చెప్పాను ఇది ఒక దేవాలయం అయితే దీంట్లో పూజ అంటారా బాబు వరాల పోసిన దేవుడు దేవుడు నీకు వరం ఇవ్వలేదు అందుకే పదకొండు ఇచ్చాడు పూజ నేను ఎక్కడ వరం వస్తాను చెప్పి మొన్న చెప్పాను నేను అంచేది ఇది ఎక్కువగా మాట్లాడకూడదు కాబట్టి అది కొంచెం తప్ప నాకు ఎందుకో మాట్లాడనిపించింది ఇవాళ ఏదైనా నేను నేనేమనేది ఏంటంటే మీ ద్వారా మీది కానీ ప్రజలు కానీ కొనేది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం దానికోసం అందరూ కలిసి పనిచేయాలి తప్పించి ఇంట్లో కొన్ని దుర్మార్గాలు చేయడం మంచిది కాదు దస్ట్ యూనివర్సిటీ చెప్పింది చాలా చాలా విషయాలు కరెక్ట్ కాదని కాదనిలేదు దాన్ని రిపీట్ చేయలేకపోతున్నాను అన్నాను కానీ నువ్వు అన్నమా నువ్వు అన్న డైలాగ్స్ కొన్ని తప్పట్లు కొట్టాలి మేము కొట్టలేకపోతున్నాం ఇది బాధ సరే ఏదేమైనా దీన్ని ప్రజలందరూ ఖండించాలా ప్రజాస్వామ్యం మీద నమ్మకుండా నాయకులందరూ ఖండించాలా అన్ని పార్టీ వాళ్ళు ఖండించాలా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం పనిచేయాలా దానికోసం అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఇన్ని ఇండి సభలో మీ ద్వారా ప్రజలందరినీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు అధ్యక్ష నమస్కారం ఫైవ్ ఇయర్స్ గత ఐదు సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో ఒక ముద్దాయి పదమూడు కేసుల్లో నలభై మూడు వేల కోట్లు విచారణలో తేలి సిబిఐ ఫైల్ చేసిన కేసులో ఒక ముద్దాయి ముఖ్యమంత్రి కావటం ఈ రాష్ట్రం విచ్చిన్న కావటం ఆంధ్రులుగా తెలుగు వాళ్ళుగా ఆ తెలుగు వాళ్ళకి నేను అప్రతిష్ఠ పాలు చేయటం దురదృష్టకరం అధ్యక్ష అన్నీ చూశా ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు